మా ఫ్యామిలీ మెంబర్స్.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ మీకు క్లోజా బాగా? అంటే పెద్ద భారతమ్మ రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీ.
రాజశేఖర్ రెడ్డి గారు మా నా మా ఆయనకు బాగా తెలుసు. ఎందుకంటే స్కూల్స్ ఉన్నప్పుడు కడపలో వాళ్ళు స్కూలు ఇది ఏదో పర్మిషన్స్ కోసం దానికి దీనికి, ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా వారు హైదరాబాద్కి వచ్చి కలిసేవాళ్ళు, చేసేవాళ్ళు.
అని వెళ్ళా.
మా మ్యారేజ్ తర్వాత ఎయిర్పోర్ట్లో ఒకసారి కలిసాం. కలిసిన తర్వాత తర్వాత కడపోత్సవాలు జరిగాయి కదా, కడపోత్సవాలు జరిగినప్పుడు నాకు అవార్డు ఇచ్చారు.
అవును,
చిరంజీవి గారు వచ్చారు, రాజశేఖర రెడ్డి గారు వచ్చి నాకు అవార్డు ఇచ్చారు కడప అమ్మాయిని. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పెద్దమ్మ
పెద్ద భారతమ్మ గారు
భారతి గారు, యాక్చువల్గా పార్వతి అక్కనే మాకు తెలుసు, పార్వతి అక్కని, కానీ పేరు మార్చుకున్నారంటే భారతి అక్క, భారతి అక్కని. పార్వతి అక్క చాలా మంచిది ఆవిడ. మా అక్క అక్కనే పిలుస్తాం. మా రెండో అక్కతో పాటు చదివారు. తర్వాత మా ఇన్ మా వీధిలోనే ఉన్నారు. బాగా క్లోజ్. ఇప్పుడు కూడా క్రిస్మస్కి నాకు కేకు అన్నీ పంపిస్తారు పంపిస్తారు.
అందరు కలుస్తుంటారు.
నేను న్యూ ఇయర్కి ఫస్ట్ చర్చికి వెళ్ళి వచ్చి అక్కని కలిసి వచ్చాను, భారతి అక్కని.
మీరు ధన్యులు నిజంగా. మీకోసం ఏర్పడ్డ జీవితం మీరు పూర్తిగా సంపూర్ణంగా నమ్మకంతో మీ లైఫ్ని కొనసాగించారు వై విజయ గారు.
నా అది నిజమే. కానీ ఇవంతా పుట్టుకతో వచ్చే బుద్ధులా లేదంటే పెంపకంతో వచ్చే బుద్ధులా అని చూస్తే రెండు కూడా నేను ఎప్పుడు అనలైజ్ చేస్తాను. కొన్ని కొన్ని పుట్టుకతోనే వస్తాయి. వచ్చేటప్పుడే మనం ఇలా ఉండాలి, ఇలా పెరగాలి అనుకుంటాం. అలాగే పెంపకంలో మా నాన్నగారు ప్రేమ ప్రేమ ఒక్కటే తెలుసు ఆయనకి. ఆ ప్రేమని ఒలకబోయడమే తెలుసు, ప్రేమగా చూడడమే తెలుసు, ఇంకా ఏం తెలియదు మా నాన్నగారికి. అలాంటి మా నాన్నగారి కడుపులో పుట్టినందుకు అదే ఉంది. ఒక్కొక్కసారి అది లేకుండా వేరే విధంగా మార్చుకుందాం అనుకున్నా కూడా మార్చుకోలేకపోతున్నాను. అంటే అది బ్లడ్ బ్లడ్లో వచ్చిన గుణాలు అవన్నీ, అది మార్చుకోలేము అనేది, ఎందుకు మార్చుకోవాలి.
ఎందుకు మార్చుకోవాలి అసలు?
కానీ మనసున్న మనిషికి సుఖం లేదు ఇంతే అనే పాటలు మా నాన్నగారు ఎప్పుడు అనేవాళ్ళు. అంటే ఆయన ఆఫీస్లో కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీలో డిస్ట్రిక్ట్ మేనేజర్గా పనిచేశారు. కానీ అంత జెన్యూన్ పర్సన్. అలాగే మాకు మా మా పెంపకంలో కూడా అన్నీ మంచి విషయాలే చెప్పి చెప్పే నేర్పించారు.
నేర్పించారు
ఇలాగే ఉండాలి, ఫాల్స్ ప్రెస్టేజ్ ఉండకూడదు, టూ ఏది కూడా టూ మచ్గా ఉండకూడదు, లిమిట్లోనే ఉండాలి.
మితంగా, మోడరేషన్లో ఉండాలి, గ్రేషియస్గా ఉండాలి, తెలుసుకోవాలి అసలు.
ఆ! ఆహ్, గురు దైవభక్తి, గురువు భక్తి ఉండాలి. ఇలా ఇవే చాలు. ఇ- ఇవి ఉంటే చాలు, జీవితంలో చక్కగా పైకి రావచ్చు.
అంతే కదా!
ఇప్పుడు ఇప్పు- ఎవరిని తొక్కేస్తామా, ఎలా తొక్కేస్తామా, ఎలా పైకి వస్తామా?
మారిపోయింది కదా ఇండస్ట్రీ బాగా.
మారిపోయింది, చాలా మారిపోయింది. కానీ నేను దీన్ని తప్పు అని చెప్పను. ఎందుకంటే మ్, అన్నీ మారాలి. ఇప్పుడు మీడియా వైజ్, టెక్నాలజీ అన్నీ మారిపోయాయి. అప్పుడు మాకు టేక్ అంటే భయం, గుండె దడద, ఫస్ట్ టేక్ ఓకే చేయాలి, ఫిల్మ్
ఫిల్మ్ వేస్ట్ అయిపోతుందని భయం.
వేస్ట్ అయిపోతుందని ఆ, గబగబా కొన్ని తమిళ సినిమాలు చూశాను. యాక్షన్ కట్ అలా ఉంటాయి. అంటే గుండె దడదడ యాక్ట్ చేసి విని లోపల కట్ అని వినపడుతుంది. అంటే పాపం అంతా బడ్జెట్ సినిమాలు చేసేవాళ్ళు. ఇప్పుడేముంది, ఆ చిప్పేసుకొని, మానిటర్లు వేసుకొని, చూసుకొని చూసుకొని చెప్పింది చెప్పి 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 మా మా డైలాగులు ఒరిజినాలిటీ పోతుంది. ఫస్ట్ టేక్, సెకండ్ టేక్లో ఉన్నంత ఉత్సాహం, ఎనర్జీ,
థర్డ్, ఫోర్త్ టైమ్స్.
పర్ఫెక్షన్ అసలు మళ్ళీ ఓ పది టేకులు తీస్తే ఏముంటుంది?
అంతే.
ఓ మైండ్ ఎలా ఉంటుందంటే డ్రై అయిపోయి, మనం చెప్పే డైలాగ్ మనకే తెలియకుండా, మనం ఏం చెప్తున్నాం ఏమో తెలియకుండా, లైఫ్ లైఫ్ ఉండదు.
అవును.
లైఫ్ ఉండదు. కానీ వాళ్ళకేం కావాలో వాళ్ళు వాళ్ళకి తెలియదు.
అవును.
ఆ పది టేకుల్లో మేము ఏం తప్పు చేస్తున్నామో కరెక్ట్గా చెప్పలేరు.
మీరు అన్నది చెప్పలేరు. <laughs> ఇది పర్ఫెక్ట్.
కదా.
ఒక చిన్న రిక్వెస్ట్, మీ డాన్స్ స్టెప్ ఒకటి చూడాలని మాకు.
చెప్పండి. అమ్మా అన్నాను కానీ ఇప్పుడు నా తలాంగు తకతిమి తకత దిక్కినతో దిత్త దిమిత కిటతక తలాంగు తకదిమి తకత దిగిన దిత్త తిమిత తిమిత కిటతక.
చిత్త ధిమిత కిటతక తళంకు తక ధిమి తక దిది గిడత ధిత్త ధిమిత ధిమిత కిటతక ధిత్త ధిమిత ధిమిత కిటతక ధిత్. ఆ. ఎంత అందంగా చేశారు, ఎంత గ్రేస్ఫుల్గా ఉన్నారు.
<laughs> అంతే.
బ్యూటిఫుల్ అసలు. You're such a beautiful soul. మీకు మరిన్ని క్యారెక్టర్స్, అసలు అసలు మీరే వరల్డ్ రికార్డ్ అవ్వాలి, maximum number of films acted by a female artist అని కేటగిరీలో బహుశా అయి ఉంటారు కూడా.
అయ్యో! అమ్మని.
మీరు అలా రాణిస్తూ.
ఏం ఏం లేదు. నాకు ఒకటే అదే కోరిక అన్నారు కదా, హెల్తీగా ఇప్పుడున్న హెల్త్ ఇలాగే ఇంకా ఇంకా మంచి హెల్త్ అంటే ఎక్కడొస్తుంది? ఏజ్ పోను పోను కొంచెం పీస్ఫుల్గా ఉండాలి. లైఫ్ పీస్ఫుల్, ఎండ్ పీస్ఫుల్గా ఉండాలి. మనశ్శాంతితో ఉండాలి, పీస్ఫుల్గా ఉండాలి.
అంతే.
ఆ, అందరూ నా కళ్ళ ముందు ఉండాలి. అది మెయిన్ కోరిక.
భగవంతుడు తప్పకుండా మిమ్మల్ని చాలా దీవించి జీవిస్తూ ఇప్పుడు అది కొనసాగుతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం.
ఉమ్, కదా. ఆ,
Why Vijay గారు, మీ తెరపై, తెర వెనకాల ఇప్పుడు మీరు వంట కూడా చేస్తారు కదా, మంచి మంచి గుమగుమలు వస్తున్నాయి మీ ఇంట్లో.
okay okay. మా అమ్మ ఈరోజు బిర్యానీ చేస్తుంది.
సూపర్.
అయితే కేవ్-
మా అమ్మాయి గురించి మీరు అడగలేదు. ఆయన ఒకే అమ్మాయి.
మ్మ్.
కానీ మా అమ్మాయిని కనడానికి కూడా ఎన్ని ఎన్ని అడ్జస్ట్మెంట్లు.
కానీ ఇన్ని వందల సినిమాల్లో నటించి తెలుగులో మీరు ఇంత రాణించి మీకు తెలుగులో రావాల్సినంత గుర్తింపు రాలేదేమో అనిపిస్తుందండి. అది నిజమేనా? ఎన్ని అవార్డు అవార్డ్స్ వచ్చి వచ్చిండొచ్చుగా, కానీ ఒక స్టేచర్ అంటారే అది అది ఎందుకు ఇవ్వలేదు మీకు? మీకు అది హక్కుగా రావాలి కదా.
ఆహ్, అది ఆహ్, ఆ ఏజ్‌లో ఆహ్, నాకు పదమూడు, పద్నాలుగు, పదిహేను ఇయర్స్‌లో వచ్చుండాలి. వచ్చుంటాయి.
ఉమ్.
ఇప్పుడు అటు ఇటు కాని వయసు ఒకటి.
ఆ.
తర్వాత నేను కూడా ఎక్కువగా ఆహ్, ఇంట్రెస్ట్ చూపించి ట్రై చేయకపోవడం నా సైడ్ ఒకటి. తర్వాత అప్పుడు కొత్త వాళ్ళకి పెద్దగా ప్రోత్సాహం లేదు.
అదే.
ఆహ్, కొత్త వాళ్ళని అసలు తీసుకోరు అసలు.
ఉమ్.
ఏమి తెలియనమ్మా అప్పటికే ఆహ్, హార్స్ రైడింగ్ వచ్చా, స్విమ్మింగ్ వచ్చా, డ్రైవింగ్ వచ్చా, ఆహ్, డ్యాన్స్ వచ్చా, ఆహ్, తర్వాత అందం ఓకే. అందం ముక్కు ఇలాగ ఉండాలి, కళ్ళు ఇలా ఉండాలి, ఆహ్, స్ట్రక్చర్ బాగా ఇదిగా ఉండాలి. బ ఆహ్, అప్పుడు సన్నగా ఉండాలనే ప్రసక్తే లేదు.
ఉమ్.
ఎంత లావుగుంటే అంత మంచిది.
ఉమ్.
ఎంత లావుగుంటే అంత పుష్టిగా. అదే రామారావు గారు కూడా అడిగారు కదా! నువ్వు నా పక్కన ఆనవమ్మా కొంచెం లావు అవ్వాలి. అలాగా అలాగ కొన్ని ఉండేవి. తర్వాత యాక్టింగ్‌లో బాగా ఆహ్, ఆహ్, కొంచెం ఆహ్, అనుభవం ఉండాలి. నాటకాలులో అనుభవం ఉండాలి. మా నాకైతే అసలు నాటకాలు, నాటికలు ఇవన్నీ ఏం తెలియనే తెలియవు. ఆహ్, అలాగా కొ- కొన్ని నిబంధనలు కొన్ని పెట్టుకునేవాళ్ళు అనుకుంటా అప్పట్లో.
కానీ టాప్ టాప్ ఆర్టిస్టులు హీరోయిన్లు కానీ మిమ్మల్ని రాకుండా పైకి పైకి రాకుండా ఏమైనా ట్రై చేశారంటారా?
కాబట్టి
అలాంటివి ఏమన్నా ఉండేవా ఆ రోజుల్లో?
ఆ! లే అస్సలు లేదు.
అలాంటివి ఏం లేదు.
అస్సలు లేదు. అందరూ బాగా నాతో వర్క్ చేసే ఆర్టిస్టులు అందరూ కూడా జమున గారు, వాణిశ్రీ గారు వీళ్ళంతా బాగా నాకు వాణి రాణి అని ఒక సినిమా చేశాను. అది ఆ ఏజ్‌లోనే.
ఉమ్.
అప్పుడు సూర్యకాంతమ్మతో చేశాను. ఆహ్, వాణిరాణి మదర్ నాకు సూ సూర్యకాంతం గారు. ఆహ్, తమిళ్‌లో చేసేటప్పుడు ఆచి మనోరమ గారు. వీళ్ళందరూ ఎప్పుడూ ఎ ఎంకరేజ్ చేశారు బాగా చేయమని. మగవాళ్ళంటే ఆఫ్‌కోర్స్ ఆహ్, శివాజీ గారైతే ఇన్ని ఇవ్వలో ఎంత మంచి కళ్ళు పెట్టుకున్నావు బాగా ఇలా ఇలా తిప్పు, ఇలా చెయ్యి, అలా చెయ్యి అని నేర్పించేవాళ్ళు. హ్మ్. ప్రొనౌన్సియేషను తమిళ్‌లో కరెక్ట్‌గా ఆచి వీళ్ళందరూ నేర్పించేవాళ్ళు. అంతేగాని ఎప్పుడూ అలా ఉండేది కాదు. ఇప్పుడున్నాయి ఆ బుద్ధులు. ఆహ్, అప్పట్లో అస్సలు లేవు.
అప్పట్లో అసలు ఉండేవి కావు.
అస్సలు ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు కాన్ఫిడెన్స్‌తో ఉండేవాళ్ళు ఆర్టిస్టులు అప్పుడు.
ఉమ్. ఉమ్, ఉమ్. అవును అవును కరెక్ట్. ఆ రోజుల్లో
ఇప్పుడు వాణిశ్రీ గారు కానీ, జమున గారు కానీ వాళ్ళందరూ ఎంత కాన్ఫిడెన్స్‌గా ఉండేవాళ్ళంటే, వాళ్ళు నాలుగు సంవత్సరాలకు నాలుగు, ఐదు సినిమాలు చేసినా కూడా ఈ సినిమాలు ఆహ్, మనకే వస్తాయి. ఈ క్యారెక్టర్స్ నేనే చేయగలను అనే ఒక ధీమాలో ఉండేవాళ్ళు. అప్పుడు ఆహ్, అప్పటికి అప్పుడు అలాంటి ఆలోచనలు లేవు.
ఉమ్.
నాకు తెలిసి లేవు. ఎందుకంటే నేను వాళ్ళ దగ్గర పనిచేశాను, చిన్నదానిగా ఉండి తెలుసుకున్నాను. తర్వాత నా ఏజ్ ఆహ్, గ్రూపు జయచిత్ర గారు, శ్రీప్రియ గారు, జయసుధ, జయసుధ గారు నాకన్నా ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ చిన్నది చిన్నది ఉంటుంది. మేమంతా ఈ ఈ ఏజ్ గ్రూప్ కాబట్టి మాకు అంత మాకు కూడా పోటీ ఏం లేదు. ఊరికే అనుకోవడమే హీరోయిన్గా ఒక హీరోతో కొన్ని కొంతమంది ఎక్కువ పని హీరోయిన్గా పనిచేసేవాళ్ళు.